ఫ్రెండ్స్, నేను దేనికోసం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానంటే ఈ కరోనా వల్ల నేను ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ కరోనా వల్ల కొంతమంది జన జనాలు దేవుని దగ్గరికి వెళ్తున్నారు, పైనకి వెళ్తున్నారు. కొంతమంది అయితే పో పోలీసు వాళ్ళు చాలా అసలు కొ కొడుతున్నారు. రోడ్డు మీదకి వెళ్తే fine fine thousand hundred rupees fine అవుతుంది. అందుకే మాస్క్ పెట్టుకొని మీరు ఎప్పుడు అయినా మాస్క్. కానీ నేను ఒకటి చెప్పబోతున్నాను సీరియస్గా, రియల్గా నేను ఏం జోక్ చేస్తలేను. అది పిల్లలకి చాలా జల్దీ ఎఫెక్ట్ అవుతుందంట. ప్లీజ్ అందరికీ కొంచెం మీ పిల్లల్ని కొంచెం అసలు బయటికి వెళ్ళనీయకండి ప్లీజ్. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ పిల్లల్ని అసలు బయటికి వెళ్ళకనియండి. మీరు వెళ్తే కూడా మీరు మాస్క్ పెట్టుకొని వెళ్ళండి, కానీ పిల్లల్ని మాత్రం ఎక్కడికి పంపించకండి. ఇంకా ఈ కరోనా చేస్తుంటే కిడ్నాప్స్ కూడా అవుతున్నాయంట, అందుకే పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి. కొంతమంది అయితే కిడ్నాప్ చేసేసి నాలుకే కట్ చేసి చేతులు కట్ చేసి అమ్మేసుకుంటా మళ్ళీ వాళ్ళని పడేస్తారు. అందుకే ప్లీజ్ మీ పిల్లల్ని బయటకు పంపించకండి. మీరు వెళ్తే మాస్క్ పెట్టుకొని వెళ్ళండి, ఓకేనా? Bye bye.